employees కానీ కొంతమంది కార్మికులు కానీ గుడ్ న్యూస్ చెప్పింది. ముఖ్యంగా గ్రాట్యుటీ గురించి కూడా ప్రధానంగా ప్రస్తావించింది. మనం చూసుకోవచ్చు, ఈనాడులో పబ్లిష్ అయిన ఒక ఆర్టికల్ని అయితే మీకు చూపిస్తున్నాను. ఉద్యోగుల సంక్షేమం, భద్రతే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం 4 కార్మిక సంస్కృతులను తీసుకొచ్చింది. పాత 29 చట్టాల స్థానంలో వీటిని రూపొందించింది. వీటిని శుక్రవారం నోటిఫై చేసిన కేంద్రం తక్షణమే అమలులోకి వస్తున్నట్లు ప్రకటించింది. ఈ సంస్కరణలు ఉద్యోగ భద్రత, సామాజిక భద్రత, సమాన వేతనాలు, మహిళా సాధికారతతో పాటు అసంఘటిత రంగ కార్మికులకు, ముఖ్యంగా గిగ్ అండ్ ప్లాట్ఫామ్ కార్మికుల రక్షణ కల్పించడంలో మైలురాయిగా నిలవనుంది. ఉద్యోగులందరికీ నియామక పత్రం తప్పనిసరి. దీంతో ఉద్యోగ భద్రత, పారదర్శకత, స్థిరమైన ఉపాధికి లిఖితపూర్వక హామీ ఉంటుంది. అంటే ఎవరైనా జాబ్ జాయిన్ అయినప్పుడు వారికి తప్పనిసరిగా అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వాలని చెప్పేసి కూడా కేంద్రం స్పష్టం చేసింది. ఇక గిగ్ ప్లాట్ఫామ్ కార్మికులకు సహా ఉద్యోగులందరికీ సామాజిక భద్రత, పీఎఫ్ కానీ ESI కానీ బీమా మొదలైనవి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చాలా అందరికి ఉద్యోగులకు పీఎఫ్ ఉంటుంది. ESIకి సంబంధించి కూడా 21,000 జీతం ఎవరికైతే ఉంటుందో 21,000 కంటే తక్కువ జీతం ఉన్న వారికి ESI అయితే కల్పిస్తుంది. అంతేకాకుండా చాలా కంపెనీస్ కూడా ఉద్యోగులకు బీమా అయితే కల్పిస్తున్నాయి, గ్రూప్ ఇన్సూరెన్స్. అలాగే ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగులకు ఎఫ్టీపీ శాశ్వత ఉద్యోగులతో సమానంగా అన్ని ప్రయోజనాలు కల్పించాలని చెప్పేసి కూడా స్పష్టం చేసింది. అలాగే ఎఫ్టీఈ 5 ఏళ్లకు బదులుగా కేవలం ఒక సంవత్సరం పూర్తయిన తర్వాత గ్రాట్యుటీకి అర్హత. ఇది మెయిన్ మనం మాట్లాడుకోవచ్చు. సాధారణంగా మన గ్రాట్యుటీ రావాలంటే ఒకే కంపెనీలో 5 సంవత్సరాల తర్వాత 5 సంవత్సరాలు పనిచేస్తే ఆ తర్వాత మనకు గ్రాట్యుటీ వస్తుంది వెళ్ళిపోయినట్లయితే. ఇప్పుడు దీన్ని కేవలం ఒక సంవత్సరం తీసుకురావడం అనేది గుడ్ న్యూస్గా చెప్పొచ్చు. ఎందుకంటే చాలా కంపెనీలు ఉద్యోగుల నుంచి గ్రాట్యుటీ మంత్లీ మంత్లీ కట్ చేస్తున్నారు. అయితే వారికి 5 సంవత్సరాల సర్వీస్ లేదని చెప్పేసి కూడా చాలా మందికి గ్రాట్యుటీ ఇవ్వడం లేదు. దీంతో అయితే కార్మికులు నష్టపోతున్న నేపథ్యంలో అయితే ఉద్యోగులు కావచ్చు, కార్మికులు కావచ్చు నష్టపోతున్నారు. ఈ నేపథ్యంలో గ్రాట్యుటీని కేవలం ఒక సంవత్సరం మాత్రమే తీసుకొచ్చింది. అంటే మీరు ఒక సంవత్సరం ఒక కంపెనీలో పనిచేసి బయటకు వెళ్ళినట్లయితే ఆ కంపెనీ మీకు తప్పకుండా గ్రాట్యుటీ చెల్లించాలని చెప్పేసి కూడా స్పష్టం చేస్తున్నారు. మనం చూస్తున్నాం కదా. సో ఇదే అన్నమాట. అంతేకాకుండా ఇక్కడ మీరు చూస్తాం అందరి కార్మికులకు కనీస వేతన చట్టమైన హక్కు, యజమానులు సకాలంలో వేతనాలు చెల్లించడం తప్పనిసరి. IT ఉద్యోగులకు 7వ తేదీలోపే IT ఉద్యోగులకు 7వ తేదీలోపే చెల్లించాలని చెప్పేసి కూడా స్పష్టం చేశారు. అలాగే బీడీ, సిగరెట్, మైనింగ్ పరిశ్రమలు పనిచేసే వారికి 8 నుంచి 12 గంటల వరకు పనిచేయవచ్చు. వారానికి 48 గంటలు పని మించొద్దని చెప్పేసి కూడా స్పష్టం చేశారు. 30 రోజుల పని పూర్తి చేసుకుంటే బోనస్ కూడా అర్హత ఉంటుందని చెప్పేసి కూడా స్పష్టం చేయడం జరిగింది. 40 ఏళ్ళు పైబడిన ఉద్యోగులందరికీ యాజమాన్యాలు ఉచిత వార్షిక వైద్య పరీక్షలు అందించడం తప్పనిసరి అని చెప్పేసి కూడా ఇందులో పేర్కొన్నారు. సమాన పనికి సమాన వేతనం తప్పనిసరి, ట్రాన్స్జెండర్ సహా లింగ వివక్ష చట్టబద్ధంగా నిషేధం అని చెప్పేసి కూడా స్పష్టం చేశారు. సాధారణ పని గంటలు దాటి పనిచేస్తే రెగ్యులర్ వేతనానికి రెట్టింపు వేతనం చెల్లించాలని చెప్పేసి కూడా స్పష్టం చేశారు. రాత్రి షిఫ్టుల్లో అన్ని రకాల పనుల్లో అండర్ గ్రౌండ్ మైనింగ్ సహా పనిచేయడానికి మహిళలకు అనుమతి ఉందని, అవసరమైన భద్రతా చర్యలు వారికి సమ్మతి తప్పనిసరి అని చెప్పేసి కూడా ఇందులో అయితే పేర్కొన్నారు. మహిళా ఉద్యోగుల కుటుంబాల్లో అత్తమామలకు చోటు, తద్వారా డిపెండెంట్ కవరేజ్ పెరుగుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక గిగ్ వర్కర్లు ప్లాట్ఫామ్ వర్క్ అగ్రిగేటర్ చట్టంలో మొదటిసారిగా నిర్వచనం ఇచ్చారు. అలాగే అగ్రిగేటర్లు ఉబేర్ కావచ్చు, స్విగ్గీ వంటి సంస్థలు తమ వార్షిక టర్నోవర్లో 1 నుంచి 2% కార్మికులు చెల్లించే మొత్తంలో 5% వరకు సామాజిక భద్రతా నిధికి కేటాయించడం తప్పనిసరి అని చెప్పేసి కూడా కేంద్రం స్పష్టం చేసింది. అలాగే Aadhaar linked universal account number UAN ద్వారా సామాజిక భద్రత ప్రయోజనాలు రాష్ట్రాల మధ్య వలసలతో సంబంధం లేకుండా పూర్తిగా పోర్టబుల్గా ఉంటాయి అని చెప్పేసి కూడా స్పష్టం చేసింది. ఇదేంటంటే మనం చూస్తున్నారు కదా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు హైదరాబాద్లో పనిచేస్తున్నారు, కానీ మీ కంపెనీ బెంగళూరులో ఉంది. అప్పుడు మనకు బెంగళూరు సంబంధించి కూడా మనకు పిఎఫ్లో అకౌంట్ పై వస్తుంది. ఒకవేళ మీరు ఆ తర్వాత మీ కంపెనీ మారి హైదరాబాద్ లోకల్ కంపెనీకి వచ్చారు, అప్పుడు మీకు అకౌంట్ నెంబర్ చేంజ్ చూపిస్తుంది. యూఏఎన్ నెంబర్ సేమ్ ఉంటుంది కానీ అకౌంట్ నెంబర్ చేంజ్ ఉంటుంది. నేపథ్యంలో ఉద్యోగులు ఇబ్బంది పడకుండా అయితే ఇక్కడైతే స్పష్టంగా కనిపించారు. చూస్తున్నారా, సామాజిక భద్రత ప్రయోజనం రాష్ట్రాల మధ్య వలసలతో సంబంధం లేకుండా పూర్తిగా పోర్టబుల్గా ఉంటాయని చెప్పేసి కూడా కేంద్రం స్పష్టం చేసింది. ముఖ్యంగా ఇక్కడ గ్రాట్యుటీ గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే కేవలం ఒక సంవత్సరం పూర్తయితే మాత్రం ఇప్పుడు గ్రాట్యుటీ ఇవ్వాలి తప్పనిసరిగా. ఎవరైతే ఉద్యోగులు ఒక సంవత్సరం చేసి మీరు కంపెనీ నుంచి బయటకు వెళ్ళినట్లయితే మీరు తప్పనిసరిగా ఆ గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పేసి కూడా కంపెనీ డిమాండ్ చేయవచ్చు.